V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకు ఆషాఢ మాస ప్రారంభ రోజుల్లోనే నవరాత్రులు కూడా రాబోతున్నాయి, వారాహి అమ్మవారి నవరాత్రులు. ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల విషయానికి వస్తే చాలామంది చేయకూడదు అసలు ఈ నవరాత్రులు ఎవరు పడితే వాళ్ళు అని చెప్పి, పర్వాలేదు అమ్మవారికి చేసే ఆరాధనకు అమ్మవారికి ఎందుకు కోపం వస్తుంది, ఎవరైనా చేయొచ్చు అని కొంతమంది. అసలు ఏంటి, ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు, ఏ విధంగా చేయాలి చేయాల్సిన వాళ్ళు?
ఇక వాళ్ళని అడగాలి పోయి మనం ఎవరైతే చెప్పారో వారిని అడగాలి.
<laughs>
ఎందుకంటే నేను అంటే చెప్తున్నా, నాకు తెలుసు అని కాదు, జనరల్గా నేను పుస్తకం కానీ కొన్ని కొన్ని చూసి విషయాన్ని నేను ఏదైనా నేను చెప్తాను. అంటే మా గురువు గారు చెప్పినటువంటి విషయం కానీ 14 సంవత్సరాల నుండి నేను చూస్తూ ఉన్నా. జనరల్గా ఈ 2020 కరోనా నుండి వారాహి అమ్మవారికి సంబంధించి విపరీతమైనటువంటి మన మంచి అయినా చెడైనా స్ప్రెడ్ అవుతూ ఉంది.
అవునండి.
ఇప్పుడు గణపతి నవరాత్రులు ఉన్నవి, దుర్గా నవరాత్రులు ఉన్నవి, at the same time Varahi అమ్మవారి నవరాత్రులు.
అవును.
ఇవి ఇప్పటికీ కూడా అమావాస్య అంటే జనరల్గా ఏదో ఒక భూతంలాగే అనుకుంటాం.
అవును, నెగిటివ్గా ఆలోచిస్తాం.
అమావాస్య అంటే కేరళ సైడ్ కానీ, అదేవిధంగా ఇంకా అటు తమిళ్ రిలేటెడ్ అమావాస్య రోజు వారికి ఎంతో శుభం. ఈరోజు ఉపదేశం తీసుకోవడం కానీ, ఈరోజు ఎక్కువగా అధిక సంఖ్యలో జపం చేయడం కానీ, ఈరోజు విశేషమైనటువంటి పూజలు జరిపించడం కానీ వారు చేస్తూ ఉంటారు. అంటే అప్డేట్.
అవునండి.
సో మనకు నెక్స్ట్ జనరేషన్ వరకు మరి మనకి ఏమవుతుందో ఇక చూడాలి. ఎందుకంటే మనము ప్రతి పంచాంగానికి సంబంధించింది చంద్ర సిద్ధాంతము, సూర్య సిద్ధాంతంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక జాతకరీత్యా ఎవరికైతే చంద్రుడు సరైనటువంటి స్థానంలో ఉండడో, చంద్ర సూర్యులు కానీ, చంద్ర రాహువులు కానీ, చంద్రకేతువులు కానీ జాతకరీత్యా కలిసి ఉన్న, అవి కొన్ని కొన్ని స్థానాలలో ఉండకూడని ప్రదేశంలో ఉన్న మ్యారిటికల్ లైఫ్ కానీ, మనీ రిలేటెడ్ కానీ, ఆరోగ్యపరమైనటువంటిది కానీ, కోర్టు రిలేటెడ్ ఇబ్బందులు కానీ వస్తాయి. సో వీరికి ఏం జరుగుతుంది, ఈ అమావాస్య రోజు ఏదో ఒక భయం భయంగా అనిపిస్తుంది.
ఏదో తెలియని ఒక నెగిటివ్ వారి లోపల అయిపోతుంది అది, అమావాస్య అమావాస్య అని చెప్పేసి.
హ్మ్. అవును.
సో మనకు అంటే జాతకరీత్యానే ఏదైనా ఉంటుంది వాస్తవానికి. సో వారాహి అమ్మవారికి సంబంధించి ఈ మనకు ఆషాఢ మాసము మొదలుకొని 9 రోజులు కూడా నవమి వరకు కూడా, శుక్లపక్ష నవమి వరకు కూడా చేస్తారు.
హ్మ్.
దుర్గామాత ఆశ్వయుజ మాసము, గణపతి భాద్రపద మాసము. సో ఇంకా మనకు తెలియని తెలియని కొన్ని పండుగలు కూడా రేపటి కాలంలో మనం చేసుకునేటువంటి పరిస్థితి ఉంది యూట్యూబ్ పుణ్యమా అని.
<chuckles> అన్ని వాడుకలోకి వస్తున్నాయి.
నిజంగా అంటే కొన్ని మంచి ఉన్నవి, కొన్ని చెడు ఉన్నవి.
హ్మ్. హ్మ్.
సో చెడు వారిని తొందరగా జనాలు గుర్తించడం జరుగుతుంది.
హ్మ్.
అర్థం చేసుకోండి పాయింట్ ఇక్కడ.
అంటే చెడు నెగెటివ్‌ని ఎక్కువగా ఆకర్షితులవుతున్నారు.
నెగిటివ్గా ఇప్పుడు సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కానీ, ఇది ఇది విషయం అనేటువంటి వారిని కానీ కొంచెం లేటుగా కలుస్తారు ఎవరైనా. అంటే విషయం ఉండేటువంటి వారిని ముందు ఆర్ఎంపీ డాక్టర్ని కలిసి ఒక 10-20 సార్లు ఆర్ఎంపీ డాక్టర్తో ట్రీట్మెంట్ అయిన తర్వాత నీకు లేదమ్మా పెద్ద ఆసుపత్రికి వెళ్ళాలి అంటే అక్కడికి వెళ్తారు. అంటే చెప్తున్నా, సో ఏదున్నా సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కలిసి సమస్య గురించి మాట్లాడుకోవాలి.
హ్మ్.
వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, ఇంకా రేపటి కాలంలో ఇంకేమైనా కొత్త కొత్త విధానాలతో వచ్చేటువంటి వారు ఉంటారు.
హ్మ్.
అంటే లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించి కూడా ఉగ్రరూపం.
ఆ!
సో లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఫోటో లేని ఇల్లు లేదు.
అవును.
ఓకే, వారాహి అమ్మవారికి సంబంధించి మేము కొందరు చేయాలి, కొందరు చేయకూడదు అనే విధంగా కూడా చెప్తూ ఉన్నారు.
హ్మ్.
ఈ చేసే ప్రక్రియలో కూడా లాస్ట్ 2024 ఒక తల్లి వారి ఇంట్లో అమ్మవారి ఫోటో పెట్టుకుంది, కలశస్థాపన చేసుకుంది, నవరాత్రులు అయిపోయాయి.
ఆ! ఓకే.
అయిపోయాక ఆ ఫోటో ఆమెకు ఒక దయ్యంలాగా అనిపించిందో మరేమనిపించిందో గుడికి తీసుకొని వచ్చింది సంకలో పెట్టుకొని.
హ్మ్.
నేను గుళ్ళో ఉన్నా, టకటక గుడికి వెళ్ళిపోయింది. రావి చెట్టు ఉంటుంది మా దేవాలయంలో, ఆ రావి చెట్టు దగ్గర బోర్లించి పెట్టేసేయింది.
హ్మ్.
మళ్ళీ అట్లనే తిరిగి వచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోబోతున్నది. అమ్మ ఆగండి అన్న, ఏమో పట్టుకొచ్చారు ఫోటో ఏదని చెప్పి అన్న, చెట్టు దగ్గర పెట్టాను.
హ్మ్.
నేను ఏమన్నా ఫోటో పగిలిపోయిందేమో ఇంట్లో చెప్తూ ఉంటారు కదా, ఇంట్లో పగిలిపోయినవి కానీ ఏమైనా ఫోటోలు ఉంటే దేవాలయంలో పెట్టండి అని చెప్పి.
హ్మ్. అవును.
అయితే అక్కడికి వెళ్ళి చూసేసరికి ఏంది, వారాహి అమ్మవారు, బాగుంది ఫోటో, ఇది ఎందుకు ఇక్కడ పెట్టావమ్మా అన్న. అమ్మ గురువుగారు 9 రోజులు పూజ చేసిన తర్వాత అది ఇంట్లో ఉండకూడదని చెప్పి అన్నారు, తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. ఆమె మైండ్లో అది పెట్టేసుకుంది. ఇక నేను ఏం చెప్పినా ఆమెకు నచ్చదు ఇక, అంతే కదా.
నేను ఏం మాట్లాడలేదు, సరే అని చెప్పినా సపరేట్ కూరుకుని. ఇప్పుడు ఆమె నేను కన్విన్స్ చేసి ఆ ఫోటో నేను ఇచ్చినా వేరే గుళ్ళో పెట్టచ్చు పోయి,
అవును. <chuckles> అంటే నిజంగా అట్లా పెట్టుకోకూడదా ఇంట్లో?
అవునా కాదా? అదే చెప్తున్నా ఇప్పుడు, అదే విషయం.
ఆ!
సో ఇక ఆ ఫోటోను శుభ్రపరిచి దేవాలయంలోనే ఒక దగ్గర పెట్టేసి పెట్టినాం. ఏం చేస్తాం మరి? ఎప్పుడైనా ఇంట్లో మన యొక్క పెద్దవాళ్ళు, మన యొక్క అంటే ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు, వివాహం జరిగింది, వారి ఇంట్లో వారి అత్తగారు కానీ వాళ్ళ అత్తగారు కానీ ఆచారాలు మొదటి నుండి వచ్చేటువంటి ఆచారాలు ఏమిటి?
హ్మ్.
దీపావళి రోజు కేదారేశ్వర వ్రతాలు, ఓకే.
హ్మ్.
ఇట్లనే శ్రావణ మాసంలో కొందరు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటూ ఉంటారు ప్రతి సంవత్సరానికి ఒకసారి.
అవును. హ్మ్.
కార్తీక మాసంలో కూడా దీపాదానాలు కానీ కార్తీక మాసంలో కూడా వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. ఇలాంటి అంటే పైనుండి వచ్చేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి మనం నిలబెట్టుకోవాలి.
అవును.
కొత్తగా ఏమైనా ఉన్నట్టయితే అవి ఉపదేశం ద్వారానో ఎవరైనా గురువుల ద్వారానో మనం తీసుకొని కంటిన్యూ చేయాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏదో నాకు ఈ సమస్య ఉంది ఎవరో చెప్పారు అని చెప్పి మనం చేసి సమస్య తీరిపోగానే విడిచిపెట్టకూడదు. దుర్గా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, లలితా త్రిపుర సుందరి అమ్మవారు వీరంతా ఏ విధంగానో వారాహి అమ్మవారు కూడా అంతే.
హ్మ్.
వన్స్ మనము పూజ చేసుకున్నాము అన్నాము అంటే మన ఇంట్లోనే అమ్మవారి కదా అంతే. కనుక ఏదో 9 రోజులు పూజ చేసామా, తీసేసామా, ఎక్కడో పెట్టేశామా అని అట్లా పెట్టకూడదు.
హ్మ్.
ఒకవేళ అలాంటి సందేహం కానీ అలాంటి శంకు కానీ మీకుంటే ఫోటో పెట్టకండి.
ఓకే.
ఒక పీటను చక్కగా పెట్టేసి దక్షిణం వైపులో దానిపై ఒక బ్లూ కలర్ కానీ లేదా రెడ్ కలర్ క్లాత్ కానీ పరిచి కొంత బియ్యాన్ని పోసి దానిపై ఒక దీపారాధన పెట్టండి.
హ్మ్. హ్మ్. ఆ!
చక్కగా కింద ఒక ప్లేట్ కానీ తమలపాకు కానీ పెట్టేసి దానిపై దీపారాధన చేసి శ్రీ వారాహి మాతాయే నమః అనుకోండి.
హ్మ్.
అమ్మవారి 108 నామాలు చదువుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నలుగురు కోసము మనం ఉండకూడదు, మీ మనస్సు కావాలి. మీ మనసులో అమ్మవారి యొక్క ధ్యానం కావాలి. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి ఉపవాసం ఉండాలి.
ఆహా!
ఎలాంటి ఉపవాసము? అలగడం. చిన్నతనంలో అంటే ఉపవాసం అంటేనే అలక, ఉపవాసం అంటేనే అలక.
<chuckles>
ఏదో ఉపవాసం అన్నట్టు కాదు కదా, చెప్తున్నా వినండి.
ఓకే. హ్మ్.
మన చిన్నతనంలో సైకిల్ కానీ లేదా ఇంకేమైనా డ్రెస్ కానీ లేదా బర్త్డేకు కేక్ కటింగ్ అంటే ఏవైనా ఇలాంటివి కొన్ని కొన్ని విషయాలలో అమ్మనో నాన్ననో అడిగితే డబ్బులు లేవని కానీ ఇప్పుడు అవసరం లేదని కానీ ఇలాంటివి వారు చెప్పినప్పుడు మనం అలుగుతాం వారిపై.
కావాల్సినది ఇవ్వకపోతే.
లేదు లేదు నాకు కావాలి అని కానీ, లేదా ఒక్కరోజు మాట్లాడకుండా ఉండడము, లేదా ఇంట్లో నుండి సమ్ అవర్స్ బయట ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండడము, ఈ సందర్భంలో సరే ఇక వాడిని బాధ చూడలేకపోతున్నా కొనిస్తా అని చెప్పి తండ్రి అనడము, అంటే ఈ విధమైనటువంటి ప్రియమైన అలుక అంతే. మనకు ఉపవాసం అంటే ఏదో ఇవాళ నేను శంకరునికి ఉపవాసం ఉన్నాను అని చెప్పాల్సిన అవసరం లేదు.
ఉపవాసం అంటే.
అలక మీ కోరిక ఏమిటి అదొకటి. రెండవది మన కర్మ ఏదైతే ఉందో తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి మంచి చెడులను ఈ ఉపవాసం వల్ల కొంచెం మనం తక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఉపవాసం అంటే మౌనవ్రతం, వాస్తవం మౌనంగా ఉండాలి, ఎక్కువ మాట్లాడకూడదు. అమ్మవారికి సంబంధించినటువంటి నామాలు చదువుతూ దానిమ్మకాయ, చింతపండుతో చేసినటువంటి పులిహోర, నిమ్మకాయతో చేసినటువంటి పులిహోర, అదేవిధంగా వడపప్పు, పానకము, ఇవి అమ్మవారికి ఎంతో ప్రీతి.
ఆహా!
ఈ 9 రోజులు వీటినే ఒకరోజు దానిమ్మ పండు లేదా ఒకరోజు ఇట్లా నివేదన చేయడం వల్ల అమ్మవారు మురిసిపోతుంది. అమ్మవారికి సంబంధించినటువంటి 108 నామాలు చదవండి. ఎవరు ఎలాంటి మంత్రాలు చెప్పినా కూడా చదవకుండా మామూలుగా అమ్మవారు 108 నామాలు చదువుకోండి. విన్నరా? లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క సర్వ సైన్యానికి అధ్యక్షురాలైనటువంటి వారాహి అమ్మవారు. సో లలితా అమ్మవారే శక్తి స్వరూపము, ప్రియమైనటువంటి తల్లి.
అవును.
సో ఈ తల్లి కూడా అంతే. సో ఎవరో ఏదో చెప్పారు ఉగ్రరూపిణి అమ్మవారు, అమ్మవారిని పెట్టుకోవద్దు ఇంట్లో, అలాంటిది ఏదీ లేదు. మీకు పెట్టుకోబుద్ధి అయితే ఫోటో తెచ్చి పెట్టుకోండి, చక్కగా పూజించుకోండి, కలశస్థాపన చేసుకోండి, అమ్మవారి నామాలు చదువుకోండి ఈ 9 రోజులు. దీని తర్వాత ఈ యొక్క ఫోటోని మీ యొక్క పూజా మందిరంలో ఎక్కడైనా పక్కన పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాన్ని చేసుకొని మీరు పూజ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అంతే.
ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.